Hello everyone, welcome to Master Telugu T V. ఈ రోజు మనం స్వర్గీయ బడేటి బుజ్జి గారి జయంతి సందర్భంగా ఏలూరు జిల్లా పరిషత్ కార్యాలయం నందు ఉన్నాము. దీనికి ముఖ్య అతిథులుగా బడేటి రాధాకృష్ణయ్య చంటి గారు మరియు మేయర్ షేక్ నూర్జహాన్ గారు రావడం జరుగుతుంది. ఫ్లాష్ టీం బుజ్జన్న మిత్రమండలి సభ్యుల వారి ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో భాగంగా స్వయం కృషి సోదరులకు గొడుగుల బహుకరణ, చేపల మార్కెట్ కార్మికులకు గిన్నెల బహుకరణ, వృద్ధులకు చేతికర్రల బహుకరణ, నూతన వస్త్రాల బహుకరణ మరియు షాపింగ్ మాల్ లేడీ స్టాఫ్కు గొడుగుల బహుకరణ ఫ్లాష్ టీం వారు బడేటి చంటి గారి చేతుల మీద పంపిణీ చేయించడం జరిగింది.
లోకల్ పట్టి గొడుగు తగులుతుంది కదా, సెట్ చేసిన తర్వాత మీరు తీసుకుంటారు. ఎవరు రావాలి? పెద్దపల్లి శివప్రసాద్ గారు, పెద్దపల్లి శివప్రసాద్ గారు సార్, పెద్దబాబు గారు, ఎస్ఎంఆర్ పెద్దబాబు గారు కూడా వేదిక ముందు లాస్ట్ టైం బుజ్జన్న మిత్ర మండలి ద్వారా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఏలూరు నియోజకవర్గ మార్కెట్ యార్డ్ చైర్మన్ మామూలు మహిళా సోదరులందరికీ కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. సరే, వెంకటరమణ గారు ఎదురుకు రావాలి సార్, ఎదురుకు రండి సార్, ఇక్కడ రండి సార్.
క్యాంప్ ఆఫీస్లో కూడా ప్రతి ఏటా కూడా ఇదే చేస్తాము. ఈ సంవత్సరం కూడా మరి పిల్లలకి కానీ, పిల్లలకి బట్టలు ఇవ్వడం కానీ, బాగా చదువుకునే వాళ్ళకి ల్యాప్టాప్లు కానీ, అలాగే ఏదైతే పళ్ళ వ్యాపారం చేసుకునే వాళ్ళకి పళ్ళ బళ్ళు వ్యాపారం ఇవ్వడం కానీ, ట్రై సైకిల్ కానీ అన్నీ కూడా ఆయన ఏదైతే సేవాగుణంతో అనేక కార్యక్రమాలు చేశారో ఆ సేవని ప్రజల్లో నింపాలనే ఉద్దేశంతో ఆయన చనిపోయిన నాటి నుంచి కూడా మరి కష్టతర సాధ్యమైనప్పటికీ కూడా ప్రతి ఒక్కటి కూడా చేయడం జరుగుతుంది. మరి సేవాగుణం ప్రతి ఒక్కరిలో కూడా అలవాలంటే అలవాటు ఉండవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిరంతరం చేస్తున్నాం. మనం సంపాదించే దాంట్లో ఎంతో కొంత ప్రజలకి దానం చేసినప్పుడే మనకు ఆత్మసంతృప్తి కలిగి ఆ విధంగా ప్రజలందరూ కూడా అటువంటి దాతృత్వాన్ని చాటుకోవాలనే ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం.